వస్తాయి ఎందుకంటే వీరభద్ర స్వామి ఊరికనే రాల వాడు సాక్షాత్ సంఘీదేవి నాయన శివుని తిడితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు దక్షుడు తలకాయ తీసి యజ్ఞంలో పడేశాడు మరలా అది కావాలంటే చూసుకోండి రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులు అయినా ఏ న్యాయం కావాలో చూసుకోండి అటువంటి స్త్రీ తీసుకురాకండి దయచేసి మీరు ఆలోచించాల శ్రీరామనవమి యాత్ర మీద ఆళ్ళు పడతాయి వినాయక చవితి మీద రాళ్లు పడతాయి ఎప్పుడైనా మొహరం ఊరిగైనా రాయి పడిందా ఒక పోలీసుని వచ్చి రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఉరియం జరుగుతుంటే ఎవరైనా రాళ్లేసి ఇబ్బంది పెట్టారా ఈ దేశంలో ఎక్కడైనా సరే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఉరియం తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది శ్రీరామనవమి శోభాయాత్ర ఎందుకు దాడి జరుగుతుంది అవసరమే వచ్చింది మన ఎవరి వారసులో ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులమా లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్ లో పెట్టి కూరగాయలు అండి ఔరంగజేబు వారసులమా తేల్చుకోవాలా ఎవరు ఆదర్శం ఆడవాళ్ళని అమ్మే వాళ్ళ ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు శివాజీ వారసులకు రక్షణ కల్పిస్తారా ఔరంగజేబ్ వారసులకు రక్షణ కల్పిస్తారా తేల్చుకోవాలా ప్రభుత్వమైనా రాజకీయ పక్షాలైనా మరొక అధికారులైనా సరే లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి ఈ మధ్యన హైందవ శంకరం జరిగిందని చెప్పారు మనం కూడా శివాజీ ఊరకే రాల ఇప్పుడు చావా సినిమా నడుస్తుంది చూడకపోతే చూడండి మళ్ళా ఒకసారి తొమ్మిదేళ్ల పాటు శంభాజీ మహారాజు శివాజీ కొడుకు ఎన్ని కష్టాలు పడ్డాడు సర్వ సైన్యంతో కూడా ఔరంగజేబు వచ్చినప్పటికి కూడా వాడికి నిరాశ కలిగిస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పోరాటం చేసినా ఎదిరించి నిలబడింది హిందూ దేశం చివరికి తిరిగి మళ్ళా రాజధానికి వెళ్లకుండా చచ్చాడు ఔరంగజేబు అంతే ఎన్ని చేశాడు ఆయన పేరేంది ఆయనకి బిరుదు విగ్రహాన్ని పగలగొట్టేవాడు అని బిరుదు ఆయనకి మీకు విగ్రహాలు పగలగొట్టేవాడు కావాలా విగ్రహాన్ని కాపాడేవాడు కావాలా తెలుసుకోండి శివాజీ జీవితంలో ఏదైనా మసీదుని ధ్వంసం చేశాడా ఎవరైనా ముస్లిం కన్నని అవమానపరిచాడా ఖురాన్ అవమానపరిచాడా ఆ రాజు వారసులం మేము ఇక్కడ అవరు చేసింది ఏంటి కాశీ మధుర అన్ని దేవాలయాలు పగల నలభై వేల దేవాలయాలు పగలకొట్టిచ్చాడు వాడు వెనకాల నిలబడతారా దొంగ వెనకాల నిలబడతారా ఇది న్యాయమేనా ప్రభుత్వానికైనా ప్రజలకైనా కొద్ది మందికి నాయకత్వం కావాలి ముస్లింలుగా గుర్తొచ్చింది మా తాత కూడా అంటాడు ఫరూక్ అబ్దుల్లా అది ఇక్కడ హిందూ సోదరులే వాళ్ళందరూ కూడా కూడా ఒకప్పుడు మతం మార్చబడిన వాళ్లే వాళ్ళ మాయాజాలను పడి పదవీకాంక్షతో ఉద్రేకాలు రెచ్చగొట్టి ఉరేకులను రాళ్ళించి నాయకులుగా ఎదగాలంటే ముస్లిం యొక్క ఉగ్రవాద నాయక నాయకత్వాన్ని తిరస్కరించాలా ముస్లిం సోదరులు లేకపోతే నష్టపోతారు రాబోయే రోజుల్లో అది గుర్తించాలా ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి న్యాయపరమైన హక్కులు ఎక్కడుంది రోడ్డు మీద పోకూడదా పోయినసారి చూసాం హనుమంత్ జయంతి యాత్ర జరుగుతుంటే ఆతిశ పర్షానికి దగ్గర పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి మీ మీద పోతా పక్కన పోచ్చేట్టు కదా ఉంది తుపాకీ దేనికి లాడి ఎందుకు ఉండేది రోడ్డు మీద పబ్లిక్ రోడ్డు మీద పోరా అంటే రౌడీ నేత వాడి పక్కన నిలబడి వాడి దూరంగా ఉండే ఇంట్లో కూర్చోమ్మని మాకు చెప్తారా అందుక ఉండేదే ఏది లాంటి అసలు ధర్మం ప్రకారం అనుమతి తీసుకుని పోయే వాడికి రక్షణ కల్పిస్తారా అధర్మంగా శాంతితంగా రాళ్లేసేవాడికి రక్షణ కల్పిస్తారా తేల్చుకోవాలి సాక్షాత్ మనం గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ వారి కార్యాలయం దగ్గర నిలబడి ఉన్నాం మనం న్యాయ నాయాల వాళ్ళకి తెలుసు ఏది మంచి వేధిచ్చటో ప్రభుత్వానికి మంత్రి గారి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో హిందువులు రెండవ శ్రేణి పౌరులు కాదు వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి ఏ దేశంలో అయితే ఆ దేశ వాసులకి హక్కులు ఉంటాయి అందరూ సుఖ జీవనం కలిపాయి ఎక్కడ కూడా ముస్లింలకి క్రైస్తువులకు వ్యతిరేకంగా మాట్లాడేది అలవాటు మనకు లేదు ముస్లింలకి వ్యతిరేకంగా తీరాలి ముస్లిం ఉగ్రవాద నాయకత్వానికి వ్యతిరేకం క్రైస్తవులకు వ్యతిరేకం కాదు మేము వ్యతిరేకిస్తాం ఏమున్నాయి భారత్ మాతగా చేయనకపోతే వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే రావణాసుడు హిందువు చంపాడు ముస్లిం వాడు చంపాడు రాముడా కంసుడు హిందువు చంపాడు కృష్ణుడు మేనమామేనే తప్పుదారి వేస్తారు అంతే ఇక్కడ కూడా అంతే ఉండండి యూరోప్ లో నడుస్తుంది ఏంటో తెలుసా యూత్ టీ షర్ట్లు వేసుకోవాలా ఆ పేరు ఈ పేరు కాదు వేసుకోవాల్సిన టీ షర్ట్ల మీద మీరు ఉండే దేశాన్ని ప్రేమించండి ఏంటి మీరుండే దేశాన్ని ప్రేమించండి లేదా మీకు లవ్ పాకిస్తాన్ మీదో అమెరికా మీదో చైనా మీద ఉంటే అక్కడికి వెళ్ళిపోతండి మీకు ఎక్కడ మీరు ప్రేమించే దేశానికి వెళ్ళినా బతకండి లేదా ఇక్కడ బతుకుతున్న దేశాన్ని ప్రేమించండి యంత్రాంగం కూడా అది ఆలోచించాలా మేము మాత్రం బాడం జనం ఇస్తే నిలబడ్డం భారత మాతకు చేయను జనా